విలోహితః.
Treatment plant, sewage treatment plant పెడుతున్నాం. టౌన్ ఏ విధంగా పెరగాలి, అందరికి ఏ విధంగా అందుబాటులో ఉండాలి, సౌకర్యాలు ఎలా కల్పించాలి, విద్యా సంస్థలు పెద్దలు చేశారు. వెళ్లే కొద్దీ జనాభా జనాభాతో పాటు అవసరాలు కూడా పెరుగుతాయి. జగన్మోహన్ రెడ్డి గారు మీ మిమ్మల్ని ఇల్లు కదలనీయకుండా వాలంటీర్ వ్యవస్థ ద్వారా మీ ఇంటికే అన్ని సౌకర్యాలు కల్పించారు. సరే, మీరు టౌన్ లో ఉంటారు కాబట్టి ఇది వరకు కూడా కమిషనర్ ఆఫీస్కి పోయినా ఇప్పుడు సచివాలయం ఆఫీస్ ఇంకా దగ్గరికి వచ్చింది, మీ వార్డుల్లోనే ఉన్నాయి. రూరల్ మండలాల్లో పెద్దలకి చాలా సౌకర్యం, వృద్ధులకి వికలాంగులకి పెన్షన్ ఇంటికి దానికి అడ్డుపడింది ఎవరు? అది మర్చిపోయాడు. ఇప్పుడు మళ్ళా ఆరు పథకాలు ఏదో షూరిటీ గ్యారంటీ అంటే ఈసారి మనవడి కోసం, కొడుకు కొడుకుది అయిపోయింది కదా, సెట్ చేశాడు. భవిష్యత్తు గ్యారంటీ ఎవరికి? మనవడికి. మనవడి కోసం తిరుగుతా ఉన్నాడు. గుర్తు పెట్టుకోండి అమ్మా, ఆలోచించండి. జగన్మోహన్ రెడ్డి ఒక మాట చెప్పాడు, నేను గాని మీకు మంచి చేసి ఉంటే అప్పుడే ఓటేయండి అన్నాడు. దమ్మున్న మగాడు కదా, ఎవరన్నా అనగలుగుతారాట? నేను మంచి చేసుంటేనే ఓటేయమన్నాడు. మూడో సంవత్సరానికి మమ్మల్ని అందరిని పంపించాడు. ఇళ్ళకి వెళ్ళి కనుక్కోండి, ఏమన్నా ఇబ్బందులు ఉన్నాయేమో, ఇబ్బందులుంటే తొలగించండి, సమస్యలు పరిష్కరించండి. ఎవరన్నా అర్హత ఉండేవాళ్ళు వాళ్ళ అర్హత ప్రకారం అందించండి పథకాలు అన్నాడు.
దానిలో భాగంగానే డెబ్బై ఆరు వేల ఇళ్ళు తిరిగిన వెంకటగిరి నియోజకవర్గంలో ప్రతి ఊర్లో, ప్రతి వీధిలో, ప్రతి మండలంలో విషయాలు తెలుసుకున్నా. ఆయన లోకేష్ బాబు ఒక ఎర్ర పుస్తకం పట్టుకో ఉంటాడంట. నేను కానీ వస్తే ఎవరిని జైలుకి పంపిస్తాను, ఎవరి మీద కేసులు పెడతాను, ఎవరిని ఉద్యోగం తొలగిస్తాను. ఎప్పుడు కూడా మంచి అనేది ఆలోచించాల. మంచి జరిగి మంచి ఆలోచిస్తేనే పురోగతి ఉంటుంది. నేను వీడిని పీకేస్తాను, వీడిని లాగేస్తాను, వీడికి కష్టపెడతాను. నా దగ్గర కూడా ఒక పుస్తకం ఉంది. ఈ తిరిగిన డెబ్బై ఆరు వేల ఇళ్లల్లో, ఊర్లల్లో, వీధుల్లో సమస్యలు తెలుసుకున్నా, పరిష్కారాలు రాసుకున్నా. ఎక్కడ రోడ్లు అవసరం, ఎక్కడ బోర్లు అవసరం, ఎక్కడ ఓవర్ ట్యాంకులు అవసరం, ఎక్కడ డ్రైనేజీలు అవసరం, ఎక్కడ ఉద్యోగాలు అవసరం. అడవి భూమి ఉంది, వాళ్ళకి భూ హక్కు కల్పించాలా. ఇవన్నీ నోట్ చేసుకున్నాం. ఎందుకంటే రేపు మీరు ఎన్నుకున్న తర్వాత చేయాల్సిన పనులు ఇవి. ఎవరినో కక్షపూరితంగా వీడిని ఇబ్బంది చేస్తాను, వాటి ఉద్యోగం తీస్తాను అనేది కాదు. మంచిగా ఆలోచించమని, నాకన్నా వయసులో చిన్న కాబట్టి లోకేష్ బాబుకి చిన్న సలహా ఇస్తున్నా. మంచిగా ఆలోచించండి, ప్రజలు ఆదరిస్తారు. జగన్మోహన్ రెడ్డి లాగా నిరంతరం మీకోసం పనిచేస్తా ఉన్నాడు, నిరంతరం మీకోసం ఆలోచిస్తా ఉన్నాడు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీనే గెలిపించమని కోరే దమ్ముంది మా అందరికి, ఇక్కడ పైన ఉన్న నాయకులందరికీ. ఎన్నికలు ఎప్పుడు అంటే అది మీరు గుర్తుపెట్టుకోనక్కర్లే. మా వాళ్ళందరూ మూడు రోజులు ముందర నుంచి లేపుతారు, ఆ రోజు లేకపోతే నిద్రపోనీరు, ముందర రోజు తిరునాళ్ళే, అంతే కదా. ఆ రోజు రెండు ఓట్లు వేయాల మే పదమూడు. ఏ గుర్తు మీద వేయాలమ్మా? మిమ్మల్ని ఎందుకు అడుగుతున్నానంటే వాళ్ళని అడగటం లేదు కాబట్టి. ఎప్పుడు అమ్మ అమ్మ అని వాళ్ళనే ఉద్దేశిస్తున్నారు, మమ్మల్ని ఏం అడగరా అని.